నాగ చైతన్య సినిమాకు అనుకోని అడ్డంకులు రాబోతున్నాయా? తండేల్ సినిమా నేపథ్యమంతా సముద్రమే, ప్రయాణమంతా అలల మధ్యలోనే, ఆటుపోట్లను తట్టుకుంటూ ముందుకు సాగడమే. ఇప్పుడా కష్టాలు బయట కూడా వస్తున్నాయా? సాఫీగా సాగుతున్న చైతూ సినిమాకు వచ్చిన అడ్డంకులేంటి? ఇదే కథతో మరొకరు కూడా వస్తున్నారా?
నాగ చైతన్య కెరీర్లోనే భారీ బడ్జెట్తో రూపొందుతున్న సినిమా తండేల్. చందు మొండేటి తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై అంచనాలు కూడా అలాగే ఉన్నాయి. శ్రీకాకుళం దగ్గర కొందరు మత్స్యకారులు సముద్రంలో చేపలు పడుతూ దారి తప్పి పాకిస్తాన్లోకి వెళ్తారు. అలా వెళ్ళాక ఏమైంది, వాళ్ళు ఎలా తిరిగొచ్చారు అనేది తండేల్ కథ. దీనికోసం మత్స్యకారుల దగ్గరికి కూడా వెళ్లారు మేకర్స్. తండేల్లో నాగ చైతన్యకు జోడీగా సాయి పల్లవి నటిస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ తాజాగా అరేబియన్ కడలి అనే వెబ్ సిరీస్ ప్రకటించారు క్రిష్. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. రెండు గ్రామాల మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్లి ఇతర దేశపు బోర్డర్ క్రాస్ చేస్తారు. దాంతో వాళ్ళనక్కడ ఖైదు చేస్తారు. తర్వాత ఏం జరిగింది అనేది కథ. తండేల్ కథలో పాకిస్తాన్ అని పక్కాగా చెప్తే అరేబియన్ కడలి సిరీస్లో మాత్రం దేశం పేరు చెప్పలేదు. వినడానికి రెండు కథలు ఒకేలా ఉన్నాయి. తండేల్ దసరాకు విడుదల కానుంది. ఆలోపు క్రిష్ సిరీస్ ఓటీటీలో వచ్చేస్తే చైతు సినిమాకు తిప్పలు తప్పవు. అలా కాకుండా అరేబియన్ కడలిని క్రిష్ తర్వాత తీసుకొస్తే ఏ సమస్య ఉండదు. చూడాలిక ఏం జరుగుతుందో.